ముద్దులు పెట్టి హగ్గులు పెడితే ప్రజలు పడిపోతారనే భ్రమలో మాజీ సీఎం జగన్ ఉన్నాడని అలాంటి పరిస్థితి ఇకపై ఉండదని కడప శాసన సభ్యురాలు ఆర్ మాధవిరెడ్డి అన్నారు కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు జగన్ లేనిపోరి ఆరోపణలు చేస్తున్నారన్నారు అసెంబ్లీకి రాకుండా తప్పించుకు తిరిగే జగన్ రైతుల బాగోగుల గురించి మాట్లాడడం హాస్యస్పందంగా ఉందన్నారు చంద్రబాబు ఆధ్వర్యంలోనే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ప్రజల్ని పలకరించుకుంటూ కొనికి మాత్రమే వస్తాడని చెప్పి ప్రజలకు ఇప్పుడు అవగతం చేస్తూ ఉన్నాడు అధికారంలో ఉంటే హెలికాప్టర్ ఎక్కేసి ఆ పక్కన పక్కన తిరుగుతూ ప్రజల గురించి పట్టించుకొని ఈ మాజీ ముఖ్యమంత్రి గురించి ప్రతి ఒక్కరు చర్చించుకోవడం మొదలుపెట్టినారు ఈరోజు అక్కడ ఏదో జరిగిపోయింది ఉపద్రవం అని చెప్పి న్యాచురల్ కెలామిటీలో అక్కడ డ్యామేజ్ జరిగితే దాని మీద ఆల్రెడీ అధ్యక్షులు గారు చెప్పడము అక్కడున్న ఇన్ఛార్జ్ గారు వెళ్ళి అక్కడి నుంచి పరిశీలించడము నిన్ననే దాని మీద మంత్రి గారితో మాట్లాడడము అధికారులను సంత చేసి ఎంత డ్యామేజ్ జరిగింది దాని మీద ఒక సర్వే చేసి ప్రభుత్వం ఆల్రెడీ ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద డిజాస్టర్ యొక్క వీళ్ళకు రైతులకు ఏ విధంగా అన్ ఆదుకోవాలనే అంచనాల మీద ముందుకెళ్ళిపోయాక ఈయన తన సొంత కార్యక్రమం మీద వచ్చి దాన్ని కూడా రాజకీయం చేసుకుంటూ సొంత పనికి వచ్చి రాజకీయ పని కూడా చేసుకోపోవడానికి పోయి అక్కడ ముసలి కన్నీళ్ళు కార్చడం జరిగింది అక్కడ అధికారులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు మాకు దీనికి ఇన్పుట్ సబ్సిడీ ఉంది అని చెప్తున్నా కూడా అర్థం కాని పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఏ రోజైనా అధికారంలో ఉన్నప్పుడు ఈ గత ఎనిమిది పది సంవత్సరాల క్రితం వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎన్నిసార్లు పోయారు ఎన్ని నేచురల్ కెలామిటీస్లో పోయి ప్రజలను పలకరించినాడు వాళ్ళని ఆదుకున్నాడు అందుకున్నాడు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాడని చెప్పేసి ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు అందుకే కదా ఆ రోజంతా హెలికాప్టర్లెక్క అటు ఇటు తిరిగాడు కాబట్టి ఈరోజు ఆయన్ని పదిలోంచి తీసేసి నువ్వు పనికి రావు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా ఆయన్ని కూర్చోబెట్టారు ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని ఇంత చాలు నీకు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు మళ్ళా మూడు సంవత్సరాలు వస్తానంటున్నాడు ఆ రోజు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే వచ్చేసి ఏదో చేసేస్తాను మిరాకిల్స్ అంటే ఆ యొక్క తప్పును ఐదు సంవత్సరాలు ప్రజలు అనుభవించినారు ఆయన్ను గతంలో ముఖ్యమంత్రిని చేసినందుకు రాష్ట్రాన్ని పదహైదు సంవత్సరాలను వెనకబడి తీసుకుపోయిన దానికి ప్రజలందరూ పదహైదు సంవత్సరాలు కష్టపడే పరిస్థితి తీసుకొచ్చినారు ఈరోజు రాష్ట్రంలో అసలు డబ్బులే లేకుండా ఊడ్చిపెట్టుకొని పోయినారు ఏం చేసినారు ఈయనంటే మందలు మందల కింద అవినీతి తిమింగలను తయారు చేసి పెట్టినాడు అందులో భాగంగానే ఈరోజు కడప నియోజకవర్గ పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది ఎన్ని అవినీతి కార్యక్రమాలంటే ఆయన పార్టీలో ఉన్న ఆయన శిష్యులు ఆయన తిమింగలాన్ని మింగేస్తే ఈయన చిన్న చేపలని మింగేసినారు ఈరోజు మళ్ళా కడప నియోజకవర్గం కానీ కడప జిల్లా కానీ మళ్ళా మన కోసం మనం ఆలోచించుకొని మన కడప జిల్లాని రాష్ట్రంలో తల ఎత్తుకునే విధంగా తీసుకుపోవాల్సిన అవసరము కడప జిల్లాలోని ప్రజల మీద అందరి మీద బాధ్యతగా ఉంది ఈరోజు అధికారం లేకపోతే ముసలి కన్నీళ్లు కాల్చుకుంటూ వచ్చి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ప్రాధదొరాల్సిన అవసరం ఉంది డెఫినెట్గా ప్రజలు ఆయన అనుకున్నాడు ఇంకా ప్రజలు ఇంకా అమాయకంగా ఉండరు ముద్దులు పెడితే హగ్గులు ఇస్తే ఇంకా ప్రజలు అదే మాయలో వచ్చేసి పని పడిపోతారన్నారు ఒక్క ఛాన్స్ ఇచ్చి ప్రజలు అనుభవించింది చాలు వాళ్ళు ఎవ్వరు నీ మాటలకి నీ చేస్తలకి నీ యొక్క దానికి పడిపోయే పరిస్థితుల్లో ప్రజలు లేరు డెఫినెట్గా ప్రజలు నువ్వు వద్దు బాబోయ్ అని చెప్పి ఈరోజు పదకొండు సీట్లతో మిమ్మల్ని పరిమితం చేసి ఈ రాష్ట్రంలోంచి పాల్దోరారు ఈరోజు మీరు ముఖ్యంగా మొన్న అసెంబ్లీ సమావేశంలో చూసింటారు కొంతమంది వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు దొంగ దొంగగా వచ్చి రిజిస్టార్లో సంతకం పెట్టి పోయారు అంటే వాళ్ళు ఎంత తపన చెందుతున్నారంటే పదకొండు మందిలో కొంతమంది అసెంబ్లీలో కూర్చో అంటే ఈయన ప్రెషర్ వల్ల కూర్చోలేకపోతున్నాం కాబట్టి వాళ్ళు దొంగదొంగకు వచ్చి సంతకం పెట్టి ఆనందపడుతున్నారు అంటే వాళ్ళ గతి ఎంత అద్వానంగా చేసినారంటే వాళ్ళని రానియకుండా శాసనసభలోకి రానియకుండా ప్రజల సమస్యల గురించి ప్రశ్నించకుండా కట్టడి చేస్తున్నాడు ఇది ప్రజాస్వామ్యం కాదు ఆ పార్టీలో పదకు గెలిచిన పదకొండు మంది వాళ్ళ సొంతంగా నిర్ణయం తీసుకొని వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ప్రశ్నించడానికి ప్రభుత్వం ద్వారా ఆ నియోజకవర్గంలో సమస్యలను పరిష్కరించడానికి వాళ్ళకి ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నందుకు వాళ్ళను అది ఆ కుర్చీలో కూర్చోబెట్టే అధికారం ఇచ్చినందుకు బాధ్యతగా తల వంచి అసెంబ్లీకి వచ్చి పని చేయాల్సిన అవసరం ఆ యొక్క ఆయన తక్క మిగతా పది మంది ఎమ్మెల్యేలకు ఉంది ఈరోజు రాలేకపోతున్నారు దొంగ సంతకాలు పెట్టుకొని అసెంబ్లీలోకి రాకుండా మరి అసెంబ్లీలోంచి రిజిస్టర్ బయట తీసుకుపోయినారో లేకపోతే అసెంబ్లీకి ముసుగు కప్పుకొని వచ్చి సంతకాలు పెట్టుకుపోయినారో ఆ సంతకాలు పెట్టుకుపోయిన వాళ్ళే తెలుసు మన జిల్లా నుంచే ఇద్దరు మా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా సంతకాలు పెట్టారంట సో ఇంత అద్వాన్న పరిస్థితిలో ఇద్దరు పెట్టారంట రాజంపేట బద్వేలు ఇద్దరు పెట్టారంట ఉమ్మడి జిల్లాలో ఇలా ఉంది పరిస్థితి ఈరోజు ఈయన వచ్చేసి ముసలికన్నీరు కన్నీరు కారుస్తూ ప్రజల్లో చీ కొట్టించుకుని పోయే యొక్క వ్యవహారానికి ఈయన వెళ్తున్నాడు ఇంతకు ముందు ఎన్నో ఉపద్రవాలు జరిగినాయి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ దానికి పోలేదు ఎవరిని పలకరించలేదు ఏ విషయం మీద ఆయన ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు కానీ కాబట్టి ప్రజలందరూ కూడా గట్టిగా నిర్ణయించుకున్నారు ఈయనని అదే పొజిషన్లో కూర్చోబెడితే కనీసము బయట ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు మంచి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అధికారంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రము డెఫినెట్గా ఆయన పరిచిన నష్టాన్ని లోంచి బయటకు వచ్చి డెఫినెట్గా భారతదేశంలోని మిగతా రాష్ట్రాలకు పోటీగా ముందుకెళ్తాదని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని ఈ రాజకీయ నాటకాలు ఈ వేషాలు వేసినా కూడా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను